లయన్స్ క్లబ్ అనంతపురం మెయిన్ శాఖ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో అనంతపురంలో ఉచిత కంటి ఆపరేషన్ మెగా వైద్య శిబిరం. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆదిమూర్తి నగర్లో లయన్స్ క్లబ్ అనంతపురం మెయిన్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆపరేషన్ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించటం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం లయన్స్ క్లబ్ సెక్రటరీ ట్రెజరీ లక్ష్మీ ఉమామహేశ్వరి తదితరులు మాట్లాడుతూ అనంతపురం జిల్లా కేంద్రంలో లయన్స్ క్లబ్ అనంతపురం మెయిన్ శాఖ ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి ఆదివారం రోజున లయన్స్ క్లబ్ బెంగుళూరు శంకర్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఉచిత మెగా కంటి ఆపరేషన్ల వైద్య శిబిరం నిర్వహించి ఉచితంగా ప్రజలందరికీ కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్లు అవసరమైన వారికి బెంగళూరులో శంకర్ కంటి ఆసుపత్రికి ఇక్కడి నుంచి తీసుకువెళ్లి అక్కడ ప్రత్యేకంగా కంటి ఆపరేషన్ నిర్వహించి వారికి కంటి అద్దాలు సైతం అందజేస్తున్నామని, భవిష్యత్తులో ఇలాంటి ఉచిత మెగా కంటి ఆపరేషన్ వైద్య శిబిరాలు మరిన్ని నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేస్తామని లయన్స్ క్లబ్ మెయిన్ సెక్రటరీ ఆసిఫ్ ఉద్దీన్, ట్రెజరీ లక్ష్మీ ఉమామహేశ్వరమ్మ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, సునంద, రాముడు, పలువురు లయన్స్ క్లబ్ ప్రతినిధులు, శంకర్ కంటి ఆసుపత్రి డాక్టర్లు పాల్గొన్నారు.